హాయ్ అండి, welcome to our channel. నోరు బాగాలేనప్పుడు దగ్గు రొంప లాంటివి ఉన్న టైంలో ఈ పుదీనా రసం వేసుకుంటే దెబ్బకి పటాపంచలైపోతుంది, అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. అంత మెడిసిన్లా పనిచేసే ఈ పుదీనా రసం స్టార్ట్ చేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులు కొన్ని వేసుకోవాలి. ఇందులో నేను కట్టలో సగం వేసుకుంటున్నాను. నేను ఈ రసం ఇద్దరికి సరిపడా చేస్తున్నాను. సో దాన్ని బట్టి మీరు క్వాంటిటీ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇప్పుడు అదే మిక్సీ జార్లో హాఫ్ స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలి. నాలుగు వెల్లుల్లిపాయలని తొక్క తీసుకుని వేసుకోవాలి. అలాగే మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. వీటితో పాటు ఒక హాఫ్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోవడం వల్ల రసానికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే రెండు బాగా పండిన టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీనిలో కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో వాటర్ పోయే అవసరం లేదు, ఎందుకంటే టమాటాలో ఉన్న వాటర్ సరిపోతుంది. ఇదిగోండి, దీన్ని గ్రైండ్ చేసిన తర్వాత ప్యూరీ ఇలా వచ్చింది. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని దానిలోకి ఈ ప్యూరీ మొత్తాన్ని వేసేసుకోండి. ఇప్పుడు మీకు కావాల్సినన్ని వాటరు ఆ ప్యూరీలో వేసేసుకోవాలి. సగం పుదీనా కట్టకి నాలుగు గ్లాసులు వాటర్ పట్టాయి. ఇది ఇద్దరికి సరిపోతుంది, మీరు దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు దానిలో కొద్దిగా పసుపు వేసి అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా కడుక్కుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. ఒక పది నిమిషాలు టైం పడుతుంది మరగడానికి. చింతపండులో రసం దిగేంత వరకు కూడా మరిగించుకుంటే సరిపోతుంది. ఈ చారు మరిగేటప్పుడు ఇల్లంతా కూడా మంచి అరోమా వస్తుంది. మనం ఈ రసంలో వేసినవన్నీ కూడా మంచి మెడిసిన్గా ఉపయోగపడతాయి. చూడండి, చారు చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు దీన్ని దించేసుకుని పక్కన పెట్టుకోండి. పోపు కోసం పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత జీలకర్ర వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. దీనిలో రెండు ఎండుమిరపకాయలని తుంచుకుని వేసుకోవాలి. వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఈ పోపుని తీసుకెళ్ళి మనం మరిగించుకున్న రసంలో వేసేసుకోవడమే. వేడివేడి అన్నంలో ఈ రసం వేసుకుని తింటే హాయిగా ఉంటుంది, గొంతంతా సాఫ్ అయిపోతుంది. ఘాటుగా పుల్లగా రుచిగా ఉండే మన పుదీనా రసం రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. నెలలో కనీసం రెండు మూడు సార్లు ఇలాంటి రసాలు తీసుకోవడం వల్ల మన గొంతు, కడుపు అన్నీ కూడా చాలా క్లీన్ అయిపోతాయి. ఫైనల్గా రసంలో కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం పుదీనా ఆకులు వేసుకుని ఒక్కసారి కలిపేసుకోవడమే. ఇలాంటి రసాలు పిల్లలకి అరుగుదల కూడా చాలా బాగా అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching. Tata.